ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యం. శ్రీ రామానంద మహామంత్రి యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయనం. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. మనిషి జీవితము, మనిషి యొక్క జీవితము చాలా విలువైనది. ఎంత విలువైనదంటే 6 అడుగుల మహా వజ్ర శరీరమైనటువంటి దానికన్నా, 6 అడుగుల వజ్రానికన్నా విలువైనది. ప్రపంచంలో ఈ మనిషి యొక్క లోపల పనిచేసేటువంటి యంత్రాంగం లాంటి యంత్రాంగము ఇప్పటికీ ఎవ్వరూ తయారు చేయలేదు. అంత గొప్ప విశేషమైనటువంటి యంత్రాంగము ఈ శరీరంలో ఉన్నది. మనిషి యొక్క అవయవాలు, ఆ అవయవాల యొక్క పనితీరు ఇప్పటికీ ఎవ్వరూ సంపూర్ణంగా కనిపెట్టలేదు. కాబట్టి ఈ అవయవాల యొక్క పనితీరు ఎలాంటిది అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక జీర్ణక్రియ ఉన్నది. ఆ జీర్ణక్రియ పుట్టినప్పటి నుండి సక్రమంగా పనిచేసే విధంగానే అది ఉన్నది. మనం తినేటువంటి ఆహార వ్యవహారాల అలవాట్లను బట్టి అది బాగు చేసుకోవచ్చు, ఇంకా మెరుగుపరుచుకోవచ్చు, లేకపోతే పాడు చేసుకోవచ్చు. కానీ దాని పనిచేసే తీరు మాత్రము దానికి స్పష్టంగానే ఈ శరీరంలో అది తయారు చేయబడి ఉన్నది. అలాగనే కళ్ళు ఉన్నాయి. ఆ కళ్ళు ఎదుట వస్తువుని గ్రహించి అది మీదకు మనసుకు తెలియచేసి, ఆహా ఇది వస్తువు, ఇది ఫలానా వస్తువు అని గ్రహింపచేసేటువంటివి కళ్ళు. అలాగనే ప్రతి అవయవం ఈ శరీరంలో మనకు జీవన విధానానికి సరిపడే విధంగా అన్ని అవయవాలు ఈ శరీరానికి సక్రమంగా భగవంతుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇది అన్ని యంత్రాల కన్నా గొప్ప యంత్రము లాంటిది. యంత్రము లాంటిది కాదు, యంత్రమే.
గనుక ఇంత విశేషమైనటువంటి విజ్ఞానంతో కలిగినటువంటి ఈ శరీరంలో ఒక అద్భుతమైనటువంటి స్థితి ఒకటి ఉన్నది. ఏమిటి ఆ స్థితి అంటే, మనకు ముక్కుకు లోపల భాగంలో ఒక సన్నటి రంధ్రం ఉన్నది. ఆ రంధ్రమే బ్రహ్మనాడి, శిశుమనాడి అని అనేక రకాలుగా మహాత్ములు చెప్తారు. విశ్వయోని అని కూడా చెప్తారు. దానికి కిందన థైరాయిడ్ గ్లాండ్, ఈ కంఠం దగ్గర థైరాయిడ్ గ్రంథి అనేది ఉంది. ఈ థైరాయిడ్ గ్రంథి నుంచి ప్రాణము ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో మీదకు వెళుతుంది. అది ముక్కు ద్వారా మనం తీసుకోవడము, విడిచిపెట్టడము, తీసుకోవడము, విడిచిపెట్టడం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఇది మామూలుగా ఈ ప్రక్రియ జరుగుతున్నది. అలాగా ఆ ప్రక్రియ మనం దాన్ని అభ్యసించే అవసరం లేకుండా దానంతటిది అది ఈ శరీరం తాలూకా పనితీరు గనక అది నిరంతరం జరుగుతున్నది. అలా జరిగే దానిని గురువుల దగ్గర అంతర్ముఖం చేసి అంతర్ముఖంగా అది నడిపించేటువంటి మార్గాన్ని తెలుసుకోవడము దాన్ని గురుపదేశం అని అంటారు. ఆ గురుపదేశం చేసి తీసుకుని ఆ గురూపదేశం ద్వారా గురువు చెప్పినటువంటి ప్రకారంగా మనం సాధన చేస్తూ ఉంటే ఈ అధోముఖమైనటువంటి ప్రాణవాయువు అంతర్ముఖాన్ని మనం చేస్తాం కాబట్టి సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొంది ఉంటాం. అయితే ఈ విశేషమైనటువంటి ఈ మానవ జన్మను ఉప్పు చింతపండు తిని జీవితం అంతా ఇలాగనే మనం గడుపుతామా, లేకపోతే ఈ ఉత్కృష్టమైనటువంటి ఎంతో విలువైనటువంటి ఈ ఇలాంటి యంత్రాంగం ద్వారా మనం మానవ జన్మకు వచ్చాం గనక ఈ జన్మను సార్థకం చేసుకుంటామా? మీరే చెప్పండి. వృధా చేసుకుంటామా, లేకపోతే సార్థకం చేసుకుంటామా? ఇక్కడ మనకు నిరాశ, నిస్పృహ అని రెండున్నాయి. మనం ఎంతసేపు దాన్ని సరిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం కానీ నిరాశలోని నిస్పృహలోని మనం ఏం చేయగలము, మనం ఏం సాధన చేయగలము, మనం ఏం సాధించగలము అని నిరాశ నిస్పృహలోనే ఉండిపోతాం తప్ప సాధిస్తున్న వాళ్ళు సాధిస్తున్నారు కదా, మనలాంటి అవయవాలు వాళ్ళకి అవే కదా ఉన్నాయి, వాళ్ళకు ఉన్నట్లుగానే మనకున్నాయి కదా, వాళ్ళకి ఏమి ఎక్కువ మనకేం తక్కువ అని విశ్లేషణ చేస్తూ వాళ్ళ అడుగుజాడల్లో మనం వెళ్తే మనం అది ఖచ్చితంగా సాధిస్తాం కదా అనేటువంటి ఒక మానసిక స్థైర్యాన్ని తెచ్చుకుని ముందుకు సాగితే, వాళ్ళ మార్గంలో మనం వెళ్తే, అంటే గురువుల మార్గంలోనే మనం ఆచరించి ప్రయాణం చేస్తే తప్పనిసరిగా వాళ్ళు చేరిన గమ్యమే మనం చేరగలం. అంతే తప్ప నేను అక్కడికి తిరిగాను, ఇక్కడికి తిరిగాను, ఆ మతంలోనికి వెళ్ళాను, ఈ మతంలోనికి వెళ్ళాను, లా దేవుణ్ణి ఆచరించాను, ఈ దేవుణ్ణి ఆచరించాను, ఏ దేవుణ్ణి ఆచరించినా నాకేమీ ప్రయోజనం కలగలేదు అని ఈ దేవుడు కాకుండా ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం, వెళ్ళిపోతాననే ఆలోచన కలిగి ఉండడం, ఇదంతా మన అవివేకం, అజ్ఞానం, మూఢ అంధకారంలో మనం ఉండడం చేత, విషయాన్ని గ్రహించలేకపోవడం చేత ఇలాంటి పరిస్థితులకన్నీ మనం ఎదురవుతున్నాం. అసలు దేవుడు ఎవరు? దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఏం చేస్తాడు? ఆయన మనకేం చేస్తాడు అన్న విషయాన్ని గ్రహించి, ఆ ఉన్న దేవుడు వసించి ఉన్నవాడే వాసుదేవుడని గ్రహించి, మన లోపలనే అతను వసించి ఉన్నవాడు, మన లోపల ఉన్నవాడిని మన లోపలనే తెలుసుకోవాలి అన్న విచక్షణ జ్ఞానం తెలుసుకుని నిరంతర అభ్యాసం చేస్తూ పూర్ణ విశ్వాసంతో ఉంటే తప్పనిసరిగా మనము మనలో ఉన్న ఆ పరమాత్మను తెలుసుకోగలుగుతాం. అంతే తప్ప ఏ దేశం ఎగినా ఏమున్నది అన్నట్లు, ఏ క్షేత్రం ఎగినా ఏమీ నువ్వు పొందేది లేదు. గనుక నీ అంధవిశ్వాసాన్ని పక్కన పెట్టి పూర్ణ విశ్వాసం వైపు నడిస్తే తప్పనిసరిగా ఈ జన్మ సార్థకం చేసుకోగలుగుతావు. నీ తల్లిదండ్రులు మాతృదేవతలు ఇచ్చినటువంటి పవిత్రమైన ఈ దేహాన్ని వృధా చేసుకోకుండా చక్కనైనటువంటి మార్గాన్ని ఆచరించి నీ జన్మను సార్థకం చేసుకోనాయన. ఓం శ్రీ గురుభ్యో నమః.